సీతారామరాజు చేసినప్పుడు కూడా అనేక మంది వెన్నుపోటు పొడిచారు, పాలకవర్గం పొడిచింది. ప్రతి సందర్భంలో ఈ జాతులకు కొన్ని లోటుపాట్లు ఉంటాయి, పేదరికము, అమాయకత్వము, కొన్ని బలహీనతలు ఉంటాయి. ఆ బలహీనతలను పాలక వర్గం ఎప్పుడూ కూడా ఉపయోగించుకొని దెబ్బతీయడానికి కుట్రలు చేస్తుంది. నాయకులు అన్నారు మనమందరం తప్పనిసరి ఈ జాతిని అర్థం చేసుకుని జాతి, పోరాడడానికి ముందుకు రాని జాతి, అనైక్యత గురి అయ్యే జాతి, ఆత్మవిశ్వాసం లేని జాతి. ఈ జాతులను అంత ఈజీగా ముందు నడిపించాలనేది కాదు. మనకే వాళ్ళు విమర్శిస్తారు. ఏంటి మన అగ్రకులాలు పొగుడుతుంటే మన వాళ్ళు కొందరు విమర్శిస్తుంటారు అక్కడక్కడ. మొన్న అప్పుడు చూసినాం, మొన్న చర్చ జరిగింది టీవీలో చాలా పెద్ద ఎత్తున. ఏంటిదంటే తెలుగు సమాజం లోపల నిశ్శబ్ద విప్లవం వచ్చింది అని ఎట్లా అని చర్చ జరిగితే, ఇక్కడ 10 ఏళ్ల కింద రోడ్డు వేసే దగ్గర, బిల్డింగ్లు కట్టే దగ్గర Palamuru labour, Prakasam labour, Srikakulam labour ఉంది. ఇప్పుడు ఎవరున్నారు? Bihar labour, Chhattisgarh, Orissa labour ఉంది. మన లేబర్ ఏమైంది? చదువుకుంటారు గురుకులాలల్లో, హాస్టళ్ళల్లో, ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్లలో చదువుకొని చాలా ముందుకు వచ్చి డెవలప్ అవుతున్నారు. ఇంకొక తరం, రెండవ తరం, మూడవ తరం, ఇంకా 10 ఏళ్ళు అయితే అందరు ఇంజనీర్లు, గ్రాడ్యుయేట్లు, పీజీలు చదివి చాలా డెవలప్మెంట్ అయ్యేటటువంటిది. గుణాత్మకమైన పరిణామాత్మకమైన మార్పు పరిణామాలు సమాజంలో చోటు చేసుకుంటున్నాయి. ఇప్పుడు ఒక గొప్ప కార్యక్రమం జరిగినప్పుడు తప్పనిసరి లోటుపాట్లు ఉంటాయి. ఈ జాతి లోపల అనైక్యత లేదా అమాయకత్వం వచ్చిన జాతి ఇది. మనం చేసిన సేవను కూడా గుర్తించని జాతి ఇది. మనకు సేవ చేస్తుర్రు అని సేవ కోసం గుర్తింపు.